సో ఇవన్నీ మనకు యూపీఐ పేమెంట్స్ వారి యూపీఐ పేమెంట్స్ డేటా ద్వారా వీటిని మనం బ్యాక్ ట్రాక్ చేసాం అంటే కొలాబరేషన్ బోత్ ఒక సీసీటీవీ ఫుటేజ్ ఎలా దొరికిందంటే యూపీఐ పేమెంట్ వల్ల పలానా వైన్ షాప్లో వారు పే చేశారు అక్కడికి వెళ్తే మనకి అప్రాక్సిమేట్ టైం చూసుకుంటే మనకి ఈ ఫుటేజెస్ దొరికాయి చూడండి వారు యూపీఐ పేమెంట్ చేస్తున్నారు అక్కడ యూ అబ్జర్వ్ ఈ స్కానింగ్ సి స్కాన్ చేస్తున్నారు ఓకే నెక్స్ట్ అమ్మా ఓకే నెక్స్ట్ మెకానిక్ షాప్ నుంచి చూడ ఆపోజిట్ షాప్లో కూడా ఒక మెకానిక్ షాప్ ఉంది దాని గురించి కూడా ఫుటేజ్ చూసాం బ్లింకర్ చూడండి క్లియర్గా మనకి రైట్ సైడ్ ఇండికేటర్ మీదనే వారు ట్రావెలింగ్ జరుగుతూ ఉంది అంటే కన్ఫర్మేషన్ నెక్స్ట్ వీరవల్లి టోల్ ప్లాజా ఇది వరకు చూసినప్పుడు వారి ట్రావెల్ మూమెంట్ మిస్ అయింది అని కొంతమంది అడిగారు అందుకని మళ్ళీ ఫుటేజెస్ అన్ని వెరిఫై చేసి ఇవన్నీ ఎక్స్ట్రా మనము మూమెంట్స్ ట్రాక్ చేయడం జరిగింది చూడండి రైట్ సైడ్ బ్లింకర్ వారి వెహికల్ క్లియర్గా మనకు ఇది పదకొండు ఐదు గంటలకి అంటే యాక్సిడెంట్ కావడానికి ఒక అర్ధ గంట ముందర ఈ ఫుటేజ్ రైట్ హైవే మీద క్లియర్గా వారు బ్లింకర్ తోటి వారు ట్రావెల్ చేస్తున్నారు పన్నెండు ఇది పదకొండు పన్నెండుకి రైట్ రైట్ నెక్స్ట్ గ్రీన్ ఫీల్డ్ హైవే దగ్గర చూడండి ఎంత గ్లేరింగ్ ఉన్న లైట్ రైట్ సైడ్ బ్లింకర్ అనేది మనకు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది వెహికల్ మీద వెళ్తున్నట్టు బందాపురం ఇవన్నీ ఎక్స్ట్రా ఫుటేజ్ లాస్ట్ టైంకి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసి ఇవన్నీ ఎక్స్ట్రా సీసీటీ ఫుటేజ్ మేము తీసుకోవడం జరిగింది నేషనల్ హైవే మీద వెళ్తున్నారు వారు చూశారు కదా హెడ్లైట్స్ పక్కనున్న హెడ్లైట్స్ ఆధారంగా వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది ఇక్కడ ఓకే నెక్స్ట్ ఇవన్నీ స్కిప్ చేద్దామంటే పాసింగ్ పాసింగ్ టోల్ ప్లాజాస్ ఓకే నెక్స్ట్ కోవూర్ టోల్ ప్లాజా చూపించామా చూడండి అక్కడ ఇండికేటర్ లైట్ ఇండికేటర్తో వస్తూ ఉన్నారు ఇక్కడ క్లియర్గా కనిపిస్తారు మళ్ళీ మనకి లెవెన్ థర్టీ ఈజ్ జస్ట్ బిఫోర్ ద యాక్సిడెంట్ కొంచెం వెనకెళ్ళమా వెనకెళ్ళు వెనకెళ్ళు వెళ్ళు చూడండి పది నిమిషాల ముందర యాక్సిడెంట్ ముందర మనకు వైన్ షాప్లో కనిపించిన వ్యక్తి మధ్యాహ్నము మనకు డే లైట్ ఉన్నప్పుడు వేసుకున్న డ్రెస్లో కనిపించిన వ్యక్తి ఈ టోల్ ప్లాజా దగ్గర టెన్ మినిట్స్ బిఫోర్ ఈస్ డెత్ కనిపిస్తున్న వ్యక్తి సిమిలర్ అని చెప్పడానికి ఇది ఒక స్ట్రైకింగ్ ఎవిడెన్స్ మనకి ఓకే నెక్స్ట్ మిగతా రెండు కూడా కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూపించండి అని పాసింగ్ లైట్ వెళుతూ వెళ్తూ ఉంటారు అంతే కాబట్టి ఇవన్నీ కన్ఫర్మ్స్ దట్ ఈ డేటా అంతా వారి మన ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేసామో సీసీటీవీ ఫుటేజ్ లేదా విట్నెస్ చెప్పిన దానికి ఈ టెక్నిక్ డేటా కూడా మనకు మ్యాచ్ అయింది నెక్స్ట్ నెక్స్ట్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ బై ద టీమ్ ఆఫ్ డాక్టర్స్ మీకు అందరికీ తెలుసు పోస్ట్ మార్టం వాస్ కండక్టెడ్ బై టీమ్ ఆఫ్ డాక్టర్స్ అండర్ వీడియోగ్రఫీ దాని విసరా అండ్ ఆబ్జెక్ట్ అనాలిసిస్ ఎఫ్ఎస్ఎల్ విజయవాడలో చేశాము ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కన్క్లూడ్ చేస్తుంది ఇథైల్ ఆల్కహాల్ ఈజ్ ఫౌండ్ ఇన్ ఐటమ్స్ పీస్ ఆఫ్ స్టమక్ స్మాల్ ఇన్స్టెస్టైన్ లివర్ కిడ్నీ అండ్ స్ప్లీన్ అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్గా వచ్చింది నెక్స్ట్ ద ఫైనల్ ఒపీనియన్ ఆఫ్ ద డాక్టర్స్ వారు కాజ్ ఆఫ్ డెత్ ఈస్ డ్యూ టు హెడ్ ఇంజురీ అండ్ మల్టిపుల్ ఇంజురీస్ డ్యూ టు కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ అని వారు క్లియర్ కట్గా ఇచ్చారు అండ్ దెర్ ఈస్ అ పాజిబిలిటీ దట్ ద ఇంజురీస్ మెన్షన్ ఇన్ దట్ ఆఫ్ సి వ సస్టైన్ డ్యూ టు రోడ్ యాక్సిడెంట్ ఏ ఇంజురీస్ అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాజిబిలిటీ ఉందని వారు క్లియర్గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్కి వాళ్ళు రిప్లై ఇచ్చారు టైమ్ ఆఫ్ డెత్ కూడా ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రయర్ టు ద పోస్ట్ మార్టమ్ అని చెప్పేశారు సో ఇంజురీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో అంటే ఇన్స్డెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజురీస్ అయ్యాయి తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫ్లేస్ సైడ్ తగిలింది దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది దట్ ఇండికేట్సే క్లియర్ కట్ రోడ్ యాక్సిడెంట్ ఇంజురీస్ నెక్స్ట్ సో ఫైనల్గా ఈ సమ్మర్ అంతా ఈ టెక్నికల్ అనాలిసిస్ ఫిజికల్ ఎవిడెన్స్ ఓరల్ ఎవిడెన్సు సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల డైట్ డ్యూ టు ఇంజరీ సస్సైండ్ ఇన్ ద సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ అండర్ ద ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఇథాల్ ఆల్కహాల్ కన్జంప్షన్ సో దట్ ఈస్ అ దట్ ఈస్ అ కన్క్లూజన్ సో ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకొని వారు మరణించడం జరిగింది దిస్ ఈజ్ అవర్ ఇన్వెస్టిగేషన్ ఫైనింగ్స్